హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేము మీ శ్రీ పంచముఖి శారీ సెంటర్. ఈ రోజు ఈ వీడియోలో nighties collection, single cot bed sheets collection, అలాగే దివాన్ సెట్స్, వెయిట్లెస్ జార్జెట్ మనకి బార్డర్ కాన్సెప్ట్తో వచ్చినటువంటి శారీస్, కాటన్ శారీస్. సమ్మర్ వచ్చేసింది కదండి, coolcoolcottonsarees offer ప్రైస్తో అయితే వచ్చేసాము. ముందుగా శాంపిల్స్ అయితే చూసేద్దాం. 1000కి 6 నైటీస్ అండి. మీరు 500కి 3 అయినా తీసుకోవచ్చు. ఇదిగోండి ఎక్సెల్ సైజ్, ఓన్లీ ఇందులో ఎక్సెల్ సైజ్ మాత్రమే ఉన్నాయి. 1000కి 6, 500కి 3 అయినా తీసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులోనే కొద్దిగా సుపీరియర్ క్వాలిటీ వస్తుంది. 1000కి 4. అన్నీ కూడా ప్యూర్ కాటన్ మేడం. ఇందులో మిక్స్డ్ కాటన్ అనుకుంటారేమో, ఎటువంటి సందేహం అవసరం లేదు, ప్యూర్ కాటను. ఇది చూడండి, డబుల్ హ్యాండ్స్ వచ్చింది. మీరు హ్యాండ్స్ కూడా చూసినట్టయితే డబుల్ హ్యాండ్స్ వచ్చింది. ఈ విధంగా హై నెక్తో వచ్చినటువంటి model, pure cotton. Branded nighties ఈ విధంగా క్యాట్లాగ్ పీసెస్ అండి. బ్రాండెడ్ నైటీస్ 550 రూపాయల నుండి 1000 రూపాయల రేంజ్ వరకు ఉంటాయి. బ్రాండెడ్ నైటీస్ ఏదైనా సరే 550 రూపాయల నుండి 1000 రూపాయల రేంజ్ వరకు ఉంటాయి. క్వాలిటీ, ఫినిషింగ్ చాలా అంటే చాలా బాగుంటాయి. డిఫరెంట్ క్వాలిటీస్ అనమాట. ఆల్ పెన్, అలాగే స్పన్ క్వాలిటీ, అలాగే కాటన్ కూడా మన దగ్గర న్యూ క్యాట్లాగ్ అయితే వచ్చేసింది. నెక్స్ట్ స్టోన్ డిజైన్తో వచ్చినటువంటి single cot pure cotton bedsheets. ఇది ప్యూర్ కాటన్ అండి. 1000కి 4, ఒకటి 325 రూపాయలు అయితే అమ్ముతున్నాము. ఇప్పుడు స్పెషల్ ఆఫర్లో 1000కి 4 అనేది పెట్టేశాము. అలాగే దివాన్ సెట్స్ ఇదిగోండి. మీకు దివాన్ సెట్లో 3 పిల్లో కవర్స్, 1 2 3 పిల్లో కవర్స్, 1 2 2 బోస్టర్స్, ఒక బెడ్షీట్. మీకు మొత్తం కూడా 5 పీసెస్ అనేది వస్తాయి. 450 రూపాయలు. మీకు దివాన్ సెట్ మొత్తం కూడా 450 రూపాయలు ఆఫర్ ప్రైస్లో పెట్టాము. నెక్స్ట్ ఇందులోనే ఈ విధంగా ప్యాచ్ వర్క్స్ వస్తాయి. మీకు సెంటర్లో చూసారు కదా, ఇక్కడ కంప్యూటర్ వర్క్ వచ్చేసింది. అలాగే లేస్ బార్డర్ అయితే మనకి చుట్టూ ఇచ్చేసాడు. 2 bolsters, 3 pillow covers. Divan set అంటే కామన్గా 2 బోస్టర్స్, 3 పిల్లో కవర్స్ వస్తాయి మేడం. అలాగే జార్జెట్ చాలా బాగుంటుందండి. జార్జెట్లో కూడా మనకి నెంబర్ ఆఫ్ క్వాలిటీస్ అయితే ఉంటాయి. 80 గ్రామ్ జార్జెట్ బార్డర్ అయితే మనకి గ్యాప్ బార్డర్ కాన్సెప్ట్తో ఇచ్చేసాడు. యాక్చువల్ కాస్ట్ 750, ఆఫర్ 600 రూపాయలు. Next pure cotton sarees madam. ఇదిగోండి, ఇది మీకు ఎంకో బ్రాండెడ్. మీరు మార్కెట్లో కూడా ఎంక్వైరీ చేసుకోవచ్చు. ఎంకో బ్రాండెడ్, బ్లౌజ్ ఉండదు, ప్యూర్ కాటను. 1000కి 4. మినిమం 2 తీసుకోవాలి మేడం, ఒకటి అయితే కాదు, మీరు మినిమం 2 అనేది తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా మనకి చాలా బాగుంటాయి.
ప్యూర్ కాటన్ శారీస్, ఇవన్నీ కూడా ప్యూర్ కాటన్ వచ్చేస్తాయి. వీటిలో కలర్స్ మనకి 16 పీసెస్ వస్తాయి. మొత్తం 16 రకాల డిజైన్లు వస్తాయి, క్యాట్లాగ్ పీసెస్ ఇవన్నీ కూడా. అలాగే మనం ప్రతిరోజు న్యూ కలెక్షన్ అప్డేట్ అవుతూనే ఉంటుంది కాటన్ శారీస్. నేను ఈ వీడియోలో కొన్ని మాత్రమే షేర్ చేస్తాను, ఇవే అని కలెక్షన్ అనుకోవద్దు. ప్రతి ఒక్క ఐటెంలో కలెక్షన్ అప్డేట్ అవుతుంది, రేంజెస్ అప్డేట్ అవుతాయి, ప్యాటర్న్స్ కూడా అప్డేట్ అవుతాయి. పల్లవి కాటన్ బ్రాండెడ్ కూడా న్యూ కలెక్షన్ వచ్చిందండి. ఈ వీడియోలో అయితే షేర్ చేయట్లేదు, మీరు చూస్తున్నారు కదా. ఇవన్నీ కూడా పల్లవి కాటన్ బ్రాండెడ్, మీకు మలాయ్ కాటన్ వచ్చేసింది. అలాగే బాతిక్ ప్రింట్స్, బ్లాక్ ప్రింట్స్, కడీ ప్రింట్స్ అన్నీ కూడా మనకి న్యూ స్టాక్ వచ్చింది. నా బ్యాక్ సైడ్ చూస్తున్న అన్నీ కూడా మీరు కాటన్ శారీస్. మీకు 250 రూపాయల నుండి 1250 రూపాయలు, 1800 రూపాయలు కోటా శారీస్ కూడా మన దగ్గర న్యూ స్టాక్ వచ్చింది. వీడియోస్ ఎవరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్టయితే మనం చేసే ఆఫర్ వీడియోలు నోటిఫికేషన్స్ వస్తాయి. విజయవాడ సరౌండింగ్ పీపుల్ షోరూమ్ విజిట్ చేయండి మేడం. ఈ మధ్య చాలా మంది కూడా మెసేజ్ చేశారు, వీడియోలు ఏంటంటే రిలీజ్ చేయట్లేదని. కొద్దిగా పర్చేసింగ్కి వెళ్ళటం వల్ల, అలాగే ఆన్లైన్లో పర్చేసింగ్ చేసిన వాళ్ళకి పార్సిల్స్ ఇన్ టైము వేయాలనే ఉద్దేశంతో కొద్దిగా వీడియోలు అయితే సరిగా చేయట్లేదు. మన ఇన్స్టాగ్రామ్ అకౌంట్లో కూడా రీల్స్ అనేది రిలీజ్ చేస్తున్నాం మేడం. వాట్సాప్ నెంబరు సేవ్ చేసుకున్నట్టయితే వాట్సాప్ స్టేటస్లో వస్తాయి. అలా కాకుండా 24 అవర్సే ఉంటుంది కాబట్టి వాట్సాప్ నెంబర్లో మీరు ఇన్స్టాగ్రామ్ అకౌంట్ని కూడా ఫాలో చేయొచ్చు. అప్పుడు రీల్స్ అన్నీ కూడా మీరు హ్యాపీగా ఫాలో అవ్వచ్చు. ఇక చాలాసేపు అయింది, లేట్ లేకుండా శారీస్ 1000కి 4. ఇక్కడ మనం కలర్ కాంబినేషన్ కనుక చూసినట్టయితే లక్స్ గ్రీన్ కలర్ కాంబినేషన్ కి pink colour border, skirt border లో మనకి ఫ్లవర్ విత్ క్రేపర్ ప్యాటర్న్ అయితే ఇచ్చేసాడు. అన్ని కూడా ప్యూర్ కాటన్ అండి. Next colour combination yellow with red colour border, piping అయితే green colour, red with orange అండి. మనకి ప్యూర్ చిల్లీ రెడ్ అయితే కాదు, ఆరెంజ్ మిక్స్ అవుతుంది. బార్డర్ లక్స్ గ్రీన్. అలాగే పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ కి మెరూన్ కలర్, డార్క్ నాచు గ్రీన్ కలర్ కాంబినేషన్ కి mustard yellow, magenta pink colour combination కి ఎల్లో కలర్ కాంబినేషన్ బార్డరు, అలాగే ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ కి ఆరెంజ్, బ్రౌన్ కలర్ కాంబినేషన్ కి గ్రీన్ కలర్. ఇక్కడ మనకి బ్లూ, మనకి షిబోరి ప్యాటర్న్ తీసుకొని గ్రీన్ కలర్ తీసుకున్నాడు. Snuff colour combination, ash colour, blue colour. ఈ విధంగా మనకి ప్యాటర్న్స్ అన్ని చూస్తున్నారు కదండి. చాలా ప్యాటర్న్స్ అయితే వచ్చినాయి. 16 రకాల ప్యాటర్న్స్ వస్తాయి. ఇవన్నీ కూడా ఒక క్యాట్లాగ్ కి. ఇదిగోండి, యాజ్ it is నేను ఏది కూడా ఓపెన్ చేయడం లేదండి. ఇక్కడ ఎలాగైతే ఉంటుందో మనకి బ్లౌజ్ అయితే రాదు, ఇవి ఓన్లీ శారీ అనమాట, బ్లౌజ్ రాదు. ఇక్కడైతే డైమండ్ షేప్ లో ఇక్కత ప్యాటర్న్ తీసుకున్నాడు. అలాగే brown colour, navy blue, green colour, Royal blue and snuff colour, Lux green. చూసారుగా, చాలా వచ్చినాయి మేడం. సమ్మర్ కలెక్షన్ నేను రోజు కూడా మా దగ్గర అప్డేట్ అవుతూ ఉంటాయి. నేను కొన్ని మాత్రమే షేర్ చేస్తున్నాను. చూడండి, చాలా వెరైటీస్ వచ్చినాయి. నేను అన్ని షేర్ చేయట్లేదు, కొన్ని మాత్రమే షేర్ చేస్తున్నాను. ఇవే అనుకోవద్దు. మీకు 1000కి 4 శారీస్ వితౌట్ బ్లౌజ్ అయితే 800కి 2 శారీస్ విత్ బ్లౌజ్ కలెక్షన్ కూడా వచ్చింది. నేను నెక్స్ట్ వీడియోలో అది చేస్తాను. సరే, ఒక శారీ అయితే ఓపెన్ చేస్తాను మేడం, ఎంత బాగుంటుందో మీరు చూడొచ్చు. ఇదిగోండి, శారీ అంతా కూడా బ్యాక్గ్రౌండ్ మనకి వైలెట్ కలర్ వచ్చింది. మ్యాంగో షేప్ మల్టీ కలర్స్ తీసుకున్నాడు. ఇదిగోండి, పళ్ళు కలర్ అయితే లక్స్ గ్రీను. ఇక శారీ వ్యూ అంతా కూడా మనకి ఇలాగే ఉంటుందన్నమాట. ప్యూర్ కాటన్, క్వాలిటీ కూడా ఫైన్ క్వాలిటీ వస్తుంది. 1000కి 4, మినిమం 2 అయితే తీసుకోవాల్సి ఉంటుంది ఆన్లైన్లో. షాప్కి వచ్చిన వాళ్ళు మీకు నచ్చిన ఒకటైనా తీసుకోవచ్చు మేడం. ఇక నెక్స్ట్ కలెక్షన్ నైటీస్ అని చెప్పాను కదా, అది కూడా ప్యూర్ కాటన్. ఆ collection nighties pure cotton full stock వచ్చింది. XL, 2XL, 3XL. మనకి నెక్స్ కూడా high neck, deep neck, frills model, రకరకాల నెక్స్ అయితే వచ్చినాయి. ఇవన్నీ వాటికి సంబంధించినవేనండి. XL, 2XL and 3XL. నేను 500కి 3 అని చెప్పాను కదా, ఇది కూడా మీకు కొన్ని అయితే ఇలా చూపిస్తున్నాను చూడండి. ఇవన్నీ కూడా 500కి 3. మనకి కొద్దిగా క్వాలిటీ అనేది చేంజ్ అవుతుందండి. ఇందాక నేను 1000కి 4 చెప్పాను కదా, దానికంటే ఇది కొద్దిగా లెఫ్ట్ క్వాలిటీ వస్తుంది. అందువల్ల మనకి లో కాస్ట్లో కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇదిగోండి, ఈ విధంగా కలర్స్ అయితే వస్తాయి. నేను జస్ట్ మీకు ఇలా ఐడియా కోసం చూపిస్తున్నాను. సైజ్ అయితే ఎక్సెల్ వస్తుంది. ఇదిగోండి, ఈ విధంగా మనకి డార్క్ మెరూన్ కలర్ తీసుకున్నాడు. Green and white flower pattern అయితే వచ్చేసింది అనమాట. నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ వచ్చినాయి. ఇందులోనే మీకు ఇంకొక ఐటమ్ చెప్తున్నాను. అదేంటంటే 1000కి 4 ప్యూర్ కాటన్ అండి, చాలా బాగుంటాయి. ఇదిగోండి, ఇప్పుడు వేసే మాత్రం 1000కి 4. Red, green, yellow, pink colour, copper sulphate blue and Lux green, sorry parrot green. ఈ విధంగా మనకి వీటిలో కూడా కలర్ మ్యాచింగ్స్ అన్నీ కూడా ప్యాటర్న్స్ మారుతూ ఉంటాయి. కలర్ మ్యాచింగ్ అయితే 4 కలర్స్ వస్తాయి. మీకు ప్యాటర్న్ అయితే చేంజ్ అవుతూ ఉంటుంది. షిబోరి ప్యాటర్న్ కూడా ఇచ్చాడు, రెడ్ కలర్ చూసారు కదా, గ్రీన్ కలర్. కామన్గా మెయిన్ కలర్ మ్యాచింగ్ కాబట్టి అదే వస్తుంది. నేను ఒకటి ఓపెన్ చేసి మీకు షేర్ చేస్తాను. రీసెలర్స్ వీడియో కాల్ ద్వారా సెలెక్ట్ చేసుకోవచ్చు మేడం.
చూడండి, copper sulphate blue, double hands వస్తుంది. ఇదిగోండి, మీకు డబుల్ హ్యాండ్స్ వచ్చేస్తుంది. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. బటన్ మోడల్ ఇచ్చాడు, రౌండ్ నెక్, డబుల్ మోడల్ వస్తుంది. డబుల్ హ్యాండ్స్ వస్తాయండి కొన్నిటికి. అలాగే వీటిలో కొన్నిటికి, అన్నిటికీ అని చెప్పట్లేదండి, 90% పాకెట్ ఇచ్చాడు. మీకు ఇందులో పాకెట్ కూడా వస్తుంది మేడం, సైడ్ పాకెట్ కూడా వచ్చేస్తుంది. ప్యూర్ కాటన్ 1000కి 4. ఇందులోనే బ్రాండెడ్ నైటీస్ అని చెప్పాను కదా, అవి చూసేద్దాము. బ్రాండెడ్ నైటీస్ ఆల్పెన్ మనకి ఫ్యాబ్రిక్ వస్తుంది మేడం, పింక్ కలర్. ఇదిగోండి, ఈ విధంగా ప్యాటర్న్ అయితే ఉంటుంది. 735 రూపాయలు. మనకి స్పన్ను ఆల్పెన్ రెండు కూడా వస్తాయి madam. Snuff colour combination, skin gold colour combination. ఇది చూసినట్టయితే మళ్ళీ ప్యాటర్న్ మారిపోయింది చూడండి. ఈ విధంగా మనకి క్యాట్లాగ్ పీసులు అండి, అందుకే నేను ఓపెన్ చేయడం లేదు. ప్రతిదీ కూడా మనకి క్యాట్లాగ్లో ఏ విధంగా అయితే ఉంటుందో యాజ్ it is అలాగే నెక్ మోడల్ కానీ fabric as it is design అలాగే ఉంటుంది. ఇందులో మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్ చూసారు కదా, డార్క్ గ్రీన్ కలర్, అలాగే మెరూన్ కలర్ కాంబినేషన్. టోటల్గా ఇందులో 3 కలర్స్ అయితే వచ్చేసినాయి. మనకు ప్రతిదీ 3 కలర్ కాంబినేషన్స్ వస్తాయి మేడం ఇవి. అలాగే లైట్ కలర్స్ కూడా వచ్చినాయి చూడండి. Copper sulphate blue, light pink colour, అంటే పింక్లో కూడా షేడ్లు అండి, ఆనియన్ పింక్, బేబీ పింక్, మనకి డార్క్ మజంతా పింక్, ఇదైతే బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చింది. ఈ ప్యాటర్న్లో మూడు కలర్స్ వచ్చినాయి. బ్లూ కలర్ ఇదిగోండి, యాజ్ it ఈస్గా మన కేటలాగ్లో ఉన్న విధంగా ఉందన్నమాట. Next red colour combination and third colour combination dark elephant grey. ఇలా అన్ని ప్యాక్డ్ పీసులు అండి. మనకి ఇక్కడ నెక్ దగ్గర కూడా ఇక్కడ కంప్యూటర్ వర్క్ ఇచ్చాడు, బటన్స్ మోడల్ ఇచ్చాడు. ఇక్కడ మీరు కేటలాగ్లో చూస్తున్నారు కదా, యాజ్ it is ఇలాగే ఉంటుంది. రౌండ్ నెక్ ఇచ్చాడు, బటన్స్ ఇచ్చాడు, ఫ్యాబ్రిక్ అయితే ఇక ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. ఇది నావీ బ్లూ మిక్స్ యాష్ ఇచ్చేసాడు. And second colour snuff colour combination, third colour combination అయితే మనకి పర్పుల్ కలర్ అనేది వచ్చేసింది. అలాగే ఇందులో ఇంకొక ప్యాటర్న్ చూద్దాము. ఇదిగోండి, ఇదైతే అన్నీ ఆల్మోస్ట్ వీడియోలో చూస్తున్నారు కదా, ఇంచుమించు ఒకేలా ఉంటాయి. కానీ మీరు లైవ్లో కనుక చూసినట్టయితే ప్రతి ఒక్కటి కూడా ప్యాటర్న్ అనేది యునిక్ ప్యాటర్న్. ఇక్కడ చూడండి, ఇక్కడ రౌండ్ నెక్ ఇచ్చాడు, ఇక్కడ ఏమో వి షేప్లో మనకి ఇది కూడా రౌండ్ నెక్, కానీ ఇక్కడ లేస్ అనేది ఇక్కడ కర్వ్ మోడల్ తీసుకొస్తే ఇక్కడ వి షేప్ తీసుకొచ్చాడు. ఇలా సంథింగ్ ఏదో ఒకటి ప్రతి దానికి కూడా మనకి ప్యాటర్న్ అయితే చేంజ్ అవుతూ వస్తుంది. ఇదిగోండి, ash colour combination, brown colour and green colour. ఈ విధంగా ప్రతి ఒక్క ప్యాటర్న్ కూడా 3 కలర్స్ అనేది వచ్చేస్తాయి. ప్రతిరోజు కూడా మనకి నైటీస్ అప్డేట్ అవుతూనే ఉంటాయి. వీడియోలో చూపించినవి అని కాదు, నెక్స్ట్ డే మళ్ళీ ఇంకొక ప్యాటర్న్ కూడా చేంజ్ అవుతుంది కాబట్టి నేను ఏ ప్యాటర్న్ కూడా ఓపెన్ చేయట్లేదు. షాప్కి విజిట్ చేసే వాళ్ళ కోసం ఇన్ఫర్మేషన్ ఇవ్వటం కోసం అయితే నేను ఈ విధంగా ఓపెన్ లేకుండానే ఆఫర్ ఏముంది అనేది ఇన్ఫార్మ్ చేస్తున్నాను.
ఇప్పుడు చూపిస్తున్నటువంటి ఫ్యాబ్రిక్ జార్జెట్లోనే మనకి లో కాస్ట్ నుంచి ఉంటాయి. ఇవైతే మనకి జేసీజీ బ్రాండెడ్ జార్జెట్. ఇక్కడ చూసారు కదా, గ్యాప్ బార్డర్తో మనకి థ్రెడ్ వీవింగ్ అండి. ఇది ప్రింట్ అయితే కాదు. మీకు కాస్ట్ ఎప్పుడైనా సరే మనకి బ్రాండెడ్ శారీస్ అయినా సింథటిక్ శారీస్ అయినా కాస్ట్ పెరిగే కొద్దీ మనకి సంథింగ్ ప్యాటర్న్ డిఫరెంట్, డిజిటల్ ప్రింటా, బార్డర్ క్రియేషనా ఏదో ఒకటి ఖచ్చితంగా ఉంటుందండి. దాన్ని బట్టే మనకి కాస్ట్ అనేది బేస్ అవుతుంది. ఇక్కడ చూడండి, బార్డర్లో మనకి ఇక్కడ వైట్ థ్రెడ్తో వచ్చింది, బార్డర్ మాత్రమే కనిపిస్తుంది. ఇక్కడ చూడండి, సెల్ఫ్ థ్రెడ్ కూడా తీసుకున్నాడు. ఇవన్నీ కూడా మనం డైరెక్ట్గా క్వాలిటీ చూసినట్టయితే ఆ వర్త్ అనేది తెలుస్తుంది. వీడియోలో అయితే జనరల్ సింథటిక్ శారీస్ లాగా ఉండొచ్చు. ఇక్కడ ప్యాటర్న్ కూడా చూసారు కదా, బాక్స్ ప్యాటర్న్ తీసుకున్నాడు. అలాగే సిల్వర్ పాయిల్ అనేది మనకు తీసుకోవడం జరిగింది. ఇందులో కలర్స్ 6 వచ్చినాయి. Second colour combination navy blue, pattern అయితే సేమ్ అండి, అందుకే ఇంక నేను ప్యాటర్న్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయటం లేదు. థర్డ్ కలర్ కాంబినేషన్ అయితే maroon border and fourth colour combination black colour border and fifth colour combination green colour and sixth colour combination pink colour. చూసారు కదా, టోటల్గా మనకి 6 కలర్స్ వచ్చినాయి. ఇవి క్యాట్లాగ్ శారీస్ కాబట్టి నేను ఓపెన్ చేయడం లేదు మేడం, ఎందుకంటే ఇవి మళ్ళీ ఫోల్డింగ్ అవ్వవు అనే ఉద్దేశంతో నేను ఓపెన్ చేయడం లేదు. అదే క్యాజువల్ శారీస్ అయితే ఖచ్చితంగా ఓపెన్ చేసేవాడిని. ఇలా చూపిస్తే మాకు ప్యాటర్న్ ఏమైంది అని మీరు అనుకోవచ్చు. ఇవన్నీ కూడా ప్యూర్ కాటన్ బెడ్షీట్స్ అండి. మీకు అన్నీ కూడా ప్యాటర్న్స్ మిక్స్ అండ్ మ్యాచ్గా వచ్చేస్తాయి. డార్క్ కలర్స్, లైట్ కలర్స్ అన్నీ మిక్స్ అండ్ మ్యాచ్గా వచ్చేస్తాయి. నేను ఇలాగైతే చూపిస్తున్నాను. సింగిల్ కాట్, పిల్లో కవర్స్ రావు మేడం. ఇవి పిల్లో కవర్స్ అనేది రావు. నేను ఒక బెడ్షీట్ కూడా చివరిలో ఓపెన్ చేస్తాను. ప్యాటర్న్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయి. ఇదిగోండి, బ్రష్ పెయింట్, అలాగే స్టోన్ డిజైన్స్ చాలా వస్తాయి. కలర్స్ అన్నీ కూడా చూస్తున్నారు కదా, చాలా బాగుంటాయి. ఇక్కడ ఫోల్డింగ్ మీద మీకు అలా ఉండొచ్చండి, కానీ బెడ్షీట్ ఓపెన్ చేస్తే మాత్రం చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇది ఓపెన్ చేస్తున్నాను చూడండి, ఒకటి ఓపెన్ చేస్తున్నాను. ఇది ఫోల్డింగ్ మీద ఇలా ఉంది, కానీ ఓపెన్ చేస్తే చూడండి సైజ్ అయితే చూసారు కదండి. ప్యాటర్న్ కానీ క్వాలిటీ కానీ ప్యూర్ కాటన్ అండి. ఎటువంటి మిక్స్డ్ పీసీ కాటన్ అంటారు కదా, అదేమి ఉండదు. ఇది ప్యూర్ కాటన్. మనకి ఇక్కడ ఎడ్జెస్లో కూడా ఈ విధంగా ముళ్ళు వస్తాయి. నేను ఒకటి మాత్రం ఓపెన్ చేశాను, కానీ ఇందులో ప్యాటర్న్స్ అయితే చాలా వచ్చేస్తున్నాయండి. ఇదిగోండి, ఈ విధంగా నేను షేర్ చేస్తున్నాను. ఒక 70 నుంచి 80 ప్యాటర్న్స్ వచ్చినాయండి. లైట్ కలర్స్ కానీ డార్క్ కలర్స్ కానీ 70 నుంచి 80 రకాల ప్యాటర్న్స్ వచ్చినాయి. మీకు లైట్ కలర్స్, డార్క్ కలర్స్ అన్నీ కూడా వస్తాయి. ఇలా మీకు ఒకే కలరు 10 బెడ్షీట్స్ కావాలన్నా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. మీరు మార్కెట్లో చూడొచ్చు, జయశ్రీ బ్రాండ్. మీకు ఈ క్వాలిటీ అనేది చెక్ చేసుకోవాలంటే మనకి ఇవే ప్యాటర్న్స్ తక్కువ రేట్లో కూడా ఉన్నాయి. జయశ్రీ బ్రాండెడ్ బెడ్షీట్స్ అయితే మీరు అడగచ్చు. క్వాలిటీ ఏంటంటే ఫైన్ క్వాలిటీ ఇస్తాడు మీకు. ప్యూర్ కాటన్ కూడా వస్తుంది.
ఇక ప్యాటర్న్స్ అయితే చాలా ఉన్నాయండి, వీడియో లెంత్ అయిపోతుంది, ఇంతవరకు అయితే షేర్ చేస్తాను. తర్వాత పిల్లో కవర్స్ కూడా వచ్చినాయండి. 90 రూపాయలకి పిల్లో కవర్స్ వచ్చినాయి. నేను నెక్స్ట్ టైము వీడియోలో చూపిస్తాను అవి. ఇవి దివాన్ సెట్ అండి. యాక్చువల్గా అయితే 950 రూపాయలు, ఆఫర్లో మనం 690 రూపాయలు ఇస్తున్నాము. ఇందులో మనకి 5 కలర్స్ అనేది 4 కలర్స్ అనేది వచ్చినాయి. నేను ఒకటైతే ఖచ్చితంగా ఓపెన్ చేస్తున్నాను, మీకు ప్రతిదీ కూడా ఎలా వ్యూ వస్తుంది అనేది ఐడియా రావాలి కదా. ఇదిగోండి ఒకటి, అలాగే 2, 3, 3 పిల్లో కవర్స్. ఇక్కడ చూడండి, చుట్టూ కూడా మనకి లేస్ ఇచ్చేసాడు. మిడిల్లో ఇక్కడ ప్యాచ్ విత్ కంప్యూటర్ వర్క్తో మనకి క్రియేషన్ అయితే చేయడం జరిగింది. అలాగే పోస్టర్స్ చూడండి ఈ విధంగా ఉంటాయి. మిడిల్ పార్ట్లో మనకి ప్యాచ్ ఇలా ఎక్కడైతే మనకి క్రియేషన్ చేశాడో పిల్లో కవర్స్కి, అలాగే పోస్టర్స్ కూడా అదే విధంగా మనకి మిడిల్ పార్ట్లో హైలైట్ చేశాడు. ఇక బెడ్షీట్ చూద్దాం. బెడ్షీట్ ఎప్పుడు కూడా దివాన్ సెట్కి 3x6 వస్తుంది మేడం. మనకి సింగిల్ కాట్ అంటే 4x6 వస్తుంది. అలాగే దివాన్ సెట్ అంటే మాత్రం 3x6 వస్తుంది. ఇక్కడ మీరు ఇదంతా చూసినట్టయితే మిడిల్ పార్ట్లో బ్యాక్గ్రౌండ్ పర్పుల్ కనిపిస్తుంది కదండి, అది మనకి ప్యాచ్ వర్క్ అండి. మనకి ప్రింట్ అనుకోవద్దు, అది కంప్యూటర్ వర్క్. అలాగే మనకి ప్యాచ్ వర్క్ ఇచ్చేసాడు ఇక్కడ. ఇంకా బెడ్షీట్ మొత్తం కూడా మనకి వైట్ బ్యాక్గ్రౌండ్తో సెల్ మనకి మంచి ప్రింట్ అయితే క్రియేట్ చేశాడు. చూసారు కదా దివాన్ సెట్ వ్యూ ఎలా ఉంటుంది అనేది. 2 పోస్టర్స్, 1 బెడ్షీటు, అలాగే 3 పిల్లో కవర్స్. యాక్చువల్ కాస్ట్ 950 రూపాయలు, ఆఫర్లో 690 రూపాయలు. ఇక నెక్స్ట్ దివాన్ సెట్లోనే మనకి వేరే క్వాలిటీది కూడా ఆఫర్ ప్రైస్ ఇస్తున్నాం 450 రూపాయలకే. ఆ కలెక్షన్ చూసేద్దాం. ఇప్పుడు చూపిస్తున్నది కూడా దివాన్ సెట్లు అండి. జయశ్రీ బ్రాండ్, క్వాలిటీ అయితే ఫైన్ క్వాలిటీ, ప్యాటర్న్ అయితే మనకి తక్కువలో కూడా సేమ్ ప్యాటర్న్స్ వచ్చినాయి. ఇక నేను ఇందులో ఒక 40 ప్యాటర్న్స్ 50 ప్యాటర్న్స్ దాకా వచ్చినాయి. నేను కొన్ని అయితే మీకు ఐడియా కోసం చూపిస్తున్నాను. ఇందులో కూడా అంతేనండి, కామన్గా ప్రతి దివాన్ సెట్కి 3 pillow covers, 2 bolsters, 1 bedsheet. Bedsheet size 3x6. ఇక నేను ఒకటి మీకు వ్యూ అనేది షేర్ చేస్తాను. ఇదిగోండి, ఇది మనకి బోస్టర్స్, 2 బోస్టర్స్ ఇచ్చాడు. ఇదిగోండి, మనకి ఈ విధంగా బోస్టర్ కూడా మంచి సైజ్ ఇచ్చాడు మేడం. ఇదిగోండి, ప్యూర్ కాటన్ ఇచ్చాడు. అలాగే 3 pillow covers, 1, 2 and 3. ఇదిగోండి, 3 pillow covers, 1 bedsheet. Bedsheet size చెప్పాను కదండి, 3x6 bedsheet అనేది మనకి సైజ్ వస్తుంది. ఈ విధంగా మనకి ప్రతి ఒక్కటి కూడా ఆఫర్లో 450 రూపాయలు. యాక్చువల్ కాస్ట్ అయితే 550 రూపాయలు అండి. ఇప్పుడు మనం ఆఫర్లో 450 రూపాయలకి ఇస్తున్నాం. క్వాలిటీ అయితే ఫైన్.
ఇప్పటి వరకు క్వాలిటీ.
షేర్ చేసినటువంటి కలెక్షన్ అన్ని కూడా న్యూ కలెక్షన్, బెస్ట్ offers.
షాప్ను విజిట్ చేసి మీరు క్వాలిటీ డైరెక్ట్గా చెక్ చేసుకొని హ్యాపీగా పర్చేజింగ్ చేసుకోవచ్చండి. ఎందుకంటే వీడియోలో తక్కువ రేటుది, ఎక్కువ రేటుది ఏదైనా ఒకేలా కనిపిస్తుంది. కానీ మీరు లైవ్లో కనుక అవకాశం ఉన్నంత వరకు షాప్ను విజిట్ చేసినట్టయితే క్వాలిటీ చెక్ చేసుకోవచ్చు. రీసెలర్స్ వీడియో కాల్ ద్వారా సెలెక్ట్ చేసుకోవచ్చు. అవకాశం ఉన్నంత వరకు మీరు ఎవరైనా సరే వీడియో కాల్లో సెలెక్ట్ చేసుకున్నప్పుడు వెంటనే అమౌంట్ అనేది వేసేయండి మేడం. ఎందుకంటే నెక్స్ట్ వీడియో కాల్ వాళ్ళకి ఆ స్టాక్ మేము చూపించకుండా హోల్డ్ చేయడం అనేది జరుగుతుంది కాబట్టి మీరు వెంటనే పేమెంట్ వేసేయండి. ఇక రెగ్యులర్గా చెప్పినట్టు చెప్తున్నాను, మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్కి యాక్టివేట్ చేసుకున్నట్టయితే మనం చేసే ఆఫర్ వీడియోలన్నీ కూడా నోటిఫికేషన్స్ వస్తాయి. కింద WhatsApp community link, channel link, website link ఇచ్చామండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ లింక్ ద్వారా జాయిన్ అవ్వచ్చు. Thank you for watching. మరొక మంచి ఆఫర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.